అందరికీ మరణాత. ప్రభునందు ప్రియ స్నేహితులారా, దైవజనులు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ముంగమూరి దేవదాసయ్య గారు చెప్పిన ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అదేమిటంటే, బైబిల్ గ్రంథము మూడు భాగములుగా ఉన్నాయి. ఒకటి పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన, మూడోది క్రొత్త నిబంధనలో ఉన్న ప్రకటన గ్రంథం. ఈ గ్రంథము ప్రకటించవలసిన గ్రంథమే కానీ దాచిపెట్టే గ్రంథం ఎంత మాత్రమైతే కాదు. ప్రకటన పత్రికల రూపంలో ప్రచురించేటువంటి కాలం వచ్చింది. ప్రకటన విరివిగా బోధించే కాలం వచ్చింది. ప్రకటన ప్రకటించవలసిన సమయం వచ్చేసింది. కనుక ఈ గ్రంథము మరి విరివిగా ప్రకటించండి అని దైవజనులు చెప్పడం జరిగింది. ప్రియ స్నేహితులారా, ప్రకటన గ్రంథానికి దైవజనులు చాలా పేర్లు పెట్టినట్లుగా మనందరికీ తెలుసు. అందులో ఒకటి ఏమిటంటే, ఈ గ్రంథము రక్షణ మహాసంకల్పము ముగింపు అయిపోయిన గ్రంథము అని అన్నారు. కనుక ఈ గ్రంథములో ఉన్న అనేకమైన మరి విషయాలు ఈ గ్రంథమును చదువుతూ ఉన్నప్పుడు ప్రియ స్నేహితులారా, మీకు పరలోకములో ఏం జరుగుతుందో తెలుస్తుంది అన్నారు. భూమి మీద ఏం జరుగుతుందో తెలుస్తుంది, పాతాళ లోకంలో ఏం జరుగుతుందో తెలుస్తుంది ఈ గ్రంథం చదువుతున్నప్పుడు అని అన్నారు. చివరి కాలంలో ఉన్న మనం ప్రకటన ప్రకటించవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించి విరివిగా బోధిద్దాం, దేవునికి మహిమ తీసుకొద్దాం, పరలోకము నుండి వచ్చిన బైబిల్ మిషన్ అని ఎత్తి చూపిద్దాం. అందరికీ మరణాత.